ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా YCP కన్నా రెట్టింపు సంక్షేమం అందిస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం బోడిసానిపల్లిలో అంజన్న ఆలయం ధ్వజస్తంభ ప్రతిష్టాపనలో ఆయన పాల్గొన్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా రూపాయిని ఎలా తీసుకురావాలో, ఎలా ఖర్చు పెట్టాలో మహిళల ద్వారానే స్ఫూర్తి పొందానని పయ్యావుల చెప్పారు.
కమ్యూనిస్టు సిద్ధాంతకర్త ఒక ఆయన ఒక మాట చెప్పాడు, మనుషులకి చేపలు తెచ్చి పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించు అని. చేపలు పెడితే ఏం చేస్తాం? తిని కూర్చుంటాం. చేపలు పట్టేది నేర్పిస్తే పోతాడు, అవసరం మేరకు అవసరం ఉన్నప్పుడు పట్టి తెచ్చుకుంటాడు, ఎక్కువ తెచ్చుకుంటే అమ్ముకుంటాడు, రూపాయి సంపాదించుకుంటాడు. మనుషులకి 10 రూపాయలు సాయం చేయడం కాదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాల. బ్రహ్మాండంగా ఉండింటే రేపటి నుంచే మిమ్మల్ని లక్షాధికారులు చేసే పనిలో ఉండింది. అప్పుల సంసారాన్ని నెత్తిన పెట్టిపోతే ఎక్కడా కూడా బరువు అని మాకు ఎందుకు అనిపించడం లేదంటే, మీరు మోసే బరువు చూస్తే ఇదెంత అనేటువంటి ఒక నమ్మకం మేము పెట్టుకుంటున్నాం. మా అక్కగారు మా అన్నగారు చేనుల్లో పడే కష్టాలకి మేం పడే కష్టమేంది, దాన్ని ఎట్లన్నా సరే మనం నిలబెట్టాలా, రేపొద్దున వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలా అని ఈరోజు అందరినీ నీవ కాలం వెడల్పు చేసినాం. నీళ్లు చూస్తే చల్లగా అనిపించింది. వచ్చేటప్పుడు ఒక నిమిషం నిలబడి చూస్తే బా ఇన్ని నీళ్లు అనంతపురం జిల్లాకు వచ్చినారా దేవుడా అనిపించింది. ఇంకా మన చేనులకు రావాలా, అవన్నీ మన పిల్ల కాలువలు చేయాల. ఈ ఆలోచన నాయకుడికి ఉండాల. 5 ఏళ్ళు ఏం చేసినారు? ఒక్క పని చేసినారా? ఒక కాలువ వేసినారా? ఒక కుళాయి వేసినారా? ఒక లైట్ వేసినారా? ఒక రోడ్డు వేసినారా? బటన్ నొక్కినా పెన్షన్లు వచ్చినాయనంటే ఎవరున్నా వస్తాయి, కష్టమైనా ఇస్తాం. ఈ రోజు వాళ్ళు ఇచ్చిన దానికన్నా డబ్బులు ఇస్తున్నాం మేము.